అండి హలో అందరికీ నమస్కారం నేను ఇప్పుడు ఒక తెలుగు కథ చదివినిపిస్తానండి కథ పేరు భార్య భర్తల బంధం తొమ్మిదో భాగం అండి కథలోకి వెళ్దామా అర్జున్ ఇది ఎవరి వల్ల వచ్చిన కడుపు కాదు దీనికి నువ్వే నువ్వే కారణం ఇప్పుడు నువ్వు నేను కాదు అని తప్పించుకుంటే నా బ్రతకు ఏమవుతుంది నా కడుపులోని బిడ్డ పరిస్థితి అండి అసలు ఎందుకు ఇలా మారిపోయావు ఈ మానస నిన్ను మార్చేసిందా ఇదే నా జీవితంలో నిప్పులు పోయాలి అనుకుంటుంది అంది మీదకి వెళ్తూ సుగుణ నీ జీవితం ఏమవుతుంది నీ బిడ్డ పరిస్థితి ఏంటి అని ఇప్పుడు బాధపడుతున్నావా నువ్వు ఇంట్లోంచి వచ్చేసిన రోజు నా జీవితం ఏంటి అనుకున్నా అనుకున్నావా ఆ రోజు నీ బిడ్డ గురించి ఆలోచించావా అమ్మ అమ్మ అంటూ కన్నీళ్లతో నీ వెంట వచ్చిన ఆ పసిదాన్ని దయాదాక్షిణాలు లేకుండా వదిలించుకుని వచ్చేసావు అప్పుడు ఆ బిడ్డ భవిష్యత్తు నీకు గుర్తుకు రాలేదా అన్నాడు మానస అర్జున్ మాటలను ఇంటూ సైలెంట్ గా ఉంది పల్లి కూడా వింతగా చూస్తున్నాడు జరుగుతున్న తతంగాని ఏ బిడ్డ నాకు ఇంతకు ముందు ఏ బిడ్డ లేదు నేను ఎవరిని వదిలించుకుని రాలేదు అంది గట్టిగా నువ్వు లేదు అని దబాయించుదంత మాత్రాన నిజాలు అబద్ధాలు అయిపోవచ్చునా నాకు తెలుసు నీకు ఇంతకు ముందే పెళ్ళైందని కూతురు కూడా ఉందని అన్నాడు చాలా నార్మల్ గా లేదు అంది సుగుణ అర్జున్ ఏదో చెప్పాలి అనుకునే లోపే మానస మాట్లాడడం మొదలుపెట్టింది సుగుణ ఇంకా అబద్దాలు చెప్పి ఎవరి జీవితం బాగు చేయాలనుకుంటున్నావు అబద్ధాలతో జీవితాలు నిలబడతాయా నీకు ఇంతకు ముందే పెళ్ళయిందనే విషయం నువ్వు చెప్పకపోతే మాకు తెలియదు అనుకున్నావా ఇక నీ కడుపులో ఉన్న బిడ్డ జన్మకు కారణం ఎవరో కూడా నాకు తెలుసు చెప్పమంటావా తప్పు సుజ్న ఆడది తన కాపురాన్ని కాదనుకుని ఇలా వేరే మగాడితో ఉండడం చాలా తప్పు నీ భర్త గురించి వదిలే తాగే తాగే ఆరోగ్యం పాడు చేసుకుని చనిపోయాడు అది అతని కర్మ కానీ నీ పాప గురించి ఆలోచించవా నీకు కష్టపడే శక్తి ఉంది ఎలాగోలా నీ కడుపు నింపుకోగలవు కానీ నీ బిడ్డ పరిస్థితి ఎవరు తనని ఆదరిస్తారు ఎవరు తన ఆలనా పాలన చూస్తారు ఈ పసి వయసులో దానికి కావలసింది తల్లి ప్రేమ అనురాగం ఆప్యాయత రాణి నీ పేకు తెంచుకుని పుట్టిన బిడ్డ నీ బిడ్డ తన మీద నీకు ప్రేమ లేదా ఆడదానివి అయ్యుండి అమ్మని అమ్మవి అయ్యుండి పసిబిడ్డను వదిలి వస్తావా నీకు కడుపుతేపి లేదా ఇప్పుడు కడుపులో ఉన్న బిడ్డ మీద ఇప్పుడు కడుపులో ఉన్న బిడ్డ మీద మాత్రం ఎనలేని ప్రేమను చూపుతున్నా నువ్వు అదే కడుపున పుట్టిన రాణి మీద ఎందుకు ప్రేమ చూపడం లేదో కారణం చెప్పు సుగుణ ఆడపిల్లకు తన జీవిత కాలంలో తల్లి అవసరం ఎంత ఉందో నీకు తెలీదా అంది మానస మానస అనవసరంగా నువ్వు మా మధ్య కలగజేసుకోకు ఇది మాకు సంబంధించిన విషయం మధ్యలో నువ్వు మాట్లాడకుండా ఉంటే చాలా మంచిది అంది సుగుణ మీకు సంబంధించిన విషయం కాదు సుగున ఈ ఇంటికి సంబంధించిన విషయం నా భర్తకు సంబంధించిన విషయం నా జీవితానికి సంబంధించిన విషయం ఇంతకంటే ఏం కావాలి నేను మాట్లాడుతాను అని చెప్పడానికి అంది మానస అర్జున్ నాకు తన మాటతో పనిలేదు నువ్వు చెప్పు ఏమంటున్నావు అంది సుగున ఇంకా నేను అనడానికి ఏముంది సుగున మానస చెప్పిందిగా నీకు నీ జీవితం ముఖ్యం నీ కడుపున పుట్టిన నీ కూతురి జీవితం కూడా చాలా ముఖ్యం ఇప్పుడు నీ కడుపులో ఉన్న బిడ్డ ఎంత ముఖ్యమో నీ గురించి ఏమీ తెలియకుండా ఇంకా నిన్ను తన తల్లిగానే గుర్తిస్తున్న నీ కూతురి బాధ్యత కూడా నీకు చాలా ముఖ్యం జగదీష్ తో నేను మాట్లాడాను తను నాకు అంత చెప్పాడు నిన్ను తను పెళ్లి చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు కాబట్టి నువ్వు జగదీష్ తో కొంత కొత్త జీవితం మొదలు పెట్టు అన్నాడు నేను ఒప్పుకోను జగదీష్ ని పెళ్లి చేసుకోవడానికి నేను ఒప్పుకోను నాకు ఇష్టం లేదు అర్జున్ నేను నీతోనే నా జీవితం అనుకున్నాను ఇప్పుడు వేరే వ్యక్తిని చేసుకోలేను అంది ఏడుస్తూ మానస నువ్వు లోపలికి వెళ్ళు అన్నాడు అర్జున్ ఎందుకు అన్నట్టు అర్జున్ వైపు చూసింది వెళ్ళు అన్నాడు మళ్ళీ మానస లోపలికి వెళ్లిపోయింది పల్లి నువ్వు కూడా వెళ్ళు అన్నాడు పల్లి వెంటనే లోపలికి వెళ్ళిపోయాడు అర్జున్ ఏడుస్తున్న సుగ్నను తీసుకుని బయటకు వెళ్ళాడు చాలాసేపటి తర్వాత తిరిగి వచ్చారు సుగ్న తన రూమ్ లోకి వెళ్లిపోయింది అర్జున్ రూమ్ లోకి వెళ్ళాడు మానస కూర్చుని ఏదో ఆలోచిస్తుంది మానస అన్నాడు అర్జున్ ఓ అంది అతని వైపు చూసి ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు అన్నాడు ఏం లేదు సుగుణ గురించే అంది ఇక సుగుణ గురించి ఆలోచించడం ఆపేయి తను మారిపోయింది జగదీష్ ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది అంతేకాదు రాణిని కూడా దగ్గరికి తీసుకుంది రేపు మన పెళ్లి అవ్వగానే వాళ్ళ ఊరికి కూడా వెళ్ళిపోతుంది అన్నాడు రేపు మన పిల్లా అంది ఆశ్చర్యంగా అవును అన్నాడు అసలు ఏమనుకుంటున్నారు మీరు ఒక మనిషి తన జీవితంలో ఎన్నిసార్లు పెళ్లి చేసుకుంటాడు చిన్నప్పుడు ఒకసారి నిన్న ఒకసారి నా మెల్లో తాళి కట్టారు చిన్నప్పుడు మీరు కట్టిన పసుపు దారు నిజమైన తాళి కాదు కాబట్టి అది పెళ్లి కాదు అనుకుందాం కానీ నిన్న మీరు నా మెల్లో కట్టిన ఈ పసుపు దాడులో బంగారపు తాళి లేకపోయినా ఇది మాత్రం తాలే అంటే ఒకసారి మనకు పెళ్ళైనట్టే కదా మళ్ళీ పెళ్ళంటే సుగుణ మీకు మెంటల్ గా చెప్ సుగుణ నీకు మెంటల్ గా అని తెప్పించిందా లేక పెళ్లికి అర్థం తెలియక ఆటలు ఆడుతున్నారా అంది కోపంగా నాకు మెంటల్ లేదు ఆటలు ఆడడం లేదు నిన్నీ మెల్లో ఈ పసుపు తాడు కట్టాను రేపు బంగారుతో కూడిన తాళి కడతాను అంతే తేడా తేడా కేవలం తాళి మాత్రమే తాళి కడుతున్న మనిషి కాదు తాళి కట్టించుకున్న మనిషి కాదు ఒకే మనిషి మెల్లో జీవితంలో ఎన్నిసార్లు అయినా తాళి కట్టొచ్చు భర్తగా నేను భార్యగా నువ్వు కావలసినన్ని సార్లు పెళ్లి చేసుకోవచ్చు అన్నాడు మీరు చెప్తున్న మాటలు వింటే చాలా భయంగా ఉంది అంది మానస మానస నిన్న నీ మెల్లో తాళి ఏదో ఆవేశంలో కట్టినది కానీ రేపు కట్టే తాళి ఆవేశంతో కాదు మా ద బంధువుల అందరి సమక్షంలో మన పెళ్లి జరుగుతుంది అందరి ఆశీస్సులు మనకు దొరుకుతాయి సాహితీతో నా పెళ్లి జరిగినప్పుడు నా అనేవాళ్ళు నాకు ఎవరూ లేరు కానీ ఇప్పుడు నా వాళ్ళు ఉన్నారు నా పెళ్లి చూడడం కోసం వస్తున్నారు నాకు వాళ్ళందరి సమక్షంలో పెళ్లి చేసుకోవాలని ఉంది నా కోరిక మన్నిస్తావని అనుకుంటున్నాను సుగుణ ఆల్రెడీ పెళ్లికి కావలసిన ఏర్పాట్లు చేసేసింది కాబట్టి ఇంకేం చేయాల్సిన పనులు లేవు నువ్వు సాహితీ బోర్డులో కావలసిన చీరలు నగలు తీసుకుని రెడీ అవు రాత్రికి ఫంక్షన్ హాల్ కు వెళ్దాం రేపు ముహూర్తం అయ్యాక తిరుగుద్దాం అన్నాడు సాయంత్రం ఫంక్షన్ హాల్ కు వెళ్ళాలా మీకు పిచ్చి పట్టింది ఫంక్షన్ హాల్ కి ఎలా వెళ్తారు సుగుణ పంచిన వెడ్డింగ్ కార్డ్స్ లో మీ పేరు సుగుణ పేరు ఉంది వచ్చిన వాళ్ళంతా నన్ను సుగుణ అనుకుంటారా అది మీకు ఓకేనా లేదా అందరికి నేను సుగుణను కాదు మానసను అని పరిచయం చేస్తారా అప్పుడు సుగుణకు ఎందుకు చేసుకోలేదు అంటే అందరికీ ఏం సమాధానం చెబుతారు ఎలాగో నా మెల్లో తాళి కట్టేశారు అది ఆవేశంలోనో ఆలోచనలోనో అనేది వదిలేయండి ఆ ఫంక్షన్ హాల్ వాళ్ళకి కాల్ చేసి పెళ్లి అయిపోయింది అని చెప్పండి నలుగురిలో మీరు నవ్వుల పాలు కావద్దు నన్ను నవ్వుల పాలు చేయద్దు సుగుణ కార్డులు పంచిన వాళ్ళందరికీ కాల్ చేసి ఇదే విషయం చెప్పండి అంది మానస ప్లీజ్ అందరి సమక్షంలో పెళ్లి జరగాలని నేను ఆశపడుతున్నాను వచ్చిన వాళ్ళందరికీ సమాధానం నేను చెప్పుకుంటాను నువ్వు సుగుణవి కాదు మానసవి అనే చెప్తాను ఇందులో మార్పులు ఉండవు ఊరి నుండి మావయ్య వాళ్ళు వస్తున్నారు నేను వెళ్లి వినయ్ తో వాళ్ళని రిసీవ్ చేసుకొని రమ్మని చెప్తాను నువ్వు తొందరగా అన్ని సర్దుకో అనేసి రూమ్ వచ్చి బయటికి వెళ్ళిపోయాడు అర్జున్ కు నిజంగా పిచ్చి పట్టింది ఇప్పుడు మా పెళ్లి మళ్ళీ జరగడం అవసరమా నిన్న కట్టిన ఈ దారానికి విలువ లేదా తన వాళ్ళ ముందు పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడా అలా అనుకున్నవాడు సాహితీతో పెళ్లి జరిగినప్పుడు తన వాళ్ళను ఎందుకు పిలవలేదు కనీసం తర్వాత అయినా వాళ్ళని కలిసే ప్రయత్నం ఎందుకు చేయలేదు ఇప్పుడు మాత్రం వాళ్ళ మీద ఎక్కడలేని ప్రేమ కురిపించేస్తున్నాడు ఇప్పుడు నేను తప్పకుండా రెడీ అవ్వాలా ఏ మనిషి జీవితంలో అయినా పెళ్లి ఇలా జరుగుతుందా నా పెళ్లికి నేను వేరొకరి బట్టలు కట్టుకోవాల్సి వచ్చింది అలాగే వేరొకరి నగలు పెట్టుకోవాల్సి వచ్చింది ఈ ఇంటిని చూసిన ఎవరినైనా పెళ్లి జరిగే ఇల్లు అనుకుంటారా ఇలా కూడా పెళ్లి జరుగుతాయే భగవంతుడా సుగుణతో జరిగే పెళ్లిని ఆపే ప్రయత్నంలో ఉండిపోయాను ఇలా నా పెళ్ళే జరుగుతుంది అని ముందుగా తెలిస్తే ఎంత బాగుండేది ఇంటినంతా డెకరేషన్ చేయించేదాన్ని కనీసం చూసిన వాళ్ళైనా పెళ్లి అని గుర్తించేలా ఏదో ఒకటి చేసేదాన్ని ఇప్పటికిప్పుడు ఏం చేయగలను అతను చెప్పినట్టు బట్టలు సర్దుకోవడం తప్ప ఇంతకీ ఈ సుగున పరిస్థితి ఏంటి సుగునకు అర్జున్ ఏం చెప్పి ఒప్పించి ఉన్నాడు సుగున చాలా మొండి మనిషి అలాంటిది ఇంత ఈజీగా మారిపోయిందా ఇంతకాలం దూరం పెట్టిన తన కూతురుని ఇంత ఈజీగా దగ్గరకు తీసుకుందా అసలు అర్జున్ ఏం మాట్లాడి ఉంటాడు అనుకుంది అంతలోనే పల్లి వచ్చాడు మానసమ్మ నిన్ను సారు రమ్మంటున్నాడు అన్నాడు ఎక్కడికి పల్లి అంది హాల్లో ఉన్నాడమ్మా అన్నాడు సరే పదా అంది ఒక్క నిమిషం అమ్మ అన్నాడు ఏమైంది పల్లి అంది నిన్ను అర్జున్ సారు పెళ్లి కూడా నాకు చాలా సంతోషంగా ఉంది నువ్వు నాతో కూడా చెప్పకుండా ఈ విషయం దాచడం మాత్రం నాకు బాధగా ఉంది అన్నాడు పల్లి మా పల్లె మా పెళ్లి ఎప్పుడో జరిగింది కాదు నిన్న జరిగింది అది అనుకోకుండా జరిగింది మీ సారుకు ఇష్టం లేకుండానే నా మెల్లో నా ప్రమోయం లేకుండా తాలి కట్టాడు ఇదంతా మనం ఫ్రీ అయ్యాక మాట్లాడుకుందాం నీకు చెప్పకపోతే ఎవరికి చెప్తాను పల్లి నాకున్నది నువ్వు మాత్రమే కదా అంది సరేనమ్మ తర్వాతే మాట్లాడుకుందాం రా అనేసి పల్లి వెళ్ళాడు పల్లి వెనకే మనసు విహాల్లోకి వచ్చింది వస్తూనే ఆశ్చర్యపోయింది హాల్లోకి రాగానే అంతా చూసి ఆశ్చర్యపోయింది హాల్ అంతా డెకరేషన్ జరుగుతుంది చాలా మంది తమ పనులు తాము చక్క చక్క చేసేస్తున్నారు హాల్లోకి వచ్చి అర్జున్ ముందు నిలబడింది ఇదేనా నువ్వు కోరుకుంది అన్నాడు ఆ డెకరేషన్ చూపిస్తూ నేను కోరుకున్నదా అంది అనుమానంగా అంటే పెళ్లి జరిగే ఇల్లు ఇలాగే ఉంటుందా ఇక మామయ్య వాళ్ళు వస్తే ఇంట్లో సందడి కూడా మొదలవుతుంది అందరిని బాగా రిసీవ్ చేసుకోవాలి నువ్వు అన్నాడు నేను రిసీవ్ చేసుకోవాలా వాళ్ళెవరో నాకు తెలియదు కదా పరిచయం కూడా లేదు అంది నాకు కూడా వాళ్ళ మొహాలు గుర్తు లేదు వాళ్లే పరిచయం చేసుకుంటారులే నువ్వు పలకరించు చాలు అన్నాడు అర్జున్ అర్జున్ కొత్తగా కనిపిస్తున్నాడు ఇప్పటి వరకు లేని ఒక సంతోషం అతని మొహంలో కనిపించింది మానసకు సరే అలాగే అందరినీ పలకరిస్తాను అని డోర్ దగ్గరకు వచ్చింది అక్కడ ఇంటి ముందు చిన్నగా పందిరి వేస్తున్నారు ఇంత సడన్ గా ఇదంతా ఎలా చేశారు అంది అర్జున్ దగ్గరకు వచ్చి డబ్బుంటే ఈ ప్రపంచంలో జరగని పని అంటూ ఏదీ లేదు అన్నాడు హుందాగా తలేగరేస్త మానస మనసులోనే నవ్వుకుని సైలెంట్ గా ఉండిపోయింది సుగున మాత్రం బయటకు రాలేదు పల్లి కూడా డెకరేషన్ పనుల్లో బిజీగా ఉన్నాడు చూస్తుండగానే ఇల్లంతా డెకరేషన్ తో నిండిపోయింది ఇంటి ముందు పందిరి కూడా ముగిసింది వచ్చిన వాళ్ళంతా వెళ్లిపోయారు అంతలోనే అర్జున్ బంధువులందరూ వచ్చారు దాదాపు యాభై మంది దాకా వచ్చారు ఒక లారీలో వచ్చారు పెళ్లి అనగానే ఊళ్ళో కావలసిన అందరినీ పిలుచుకుని వచ్చినట్టు ఉన్నారు ఇంతమంది ఉన్నారా మీ బంధువులు అంది మానస ఆశ్చర్యంగా నాకు కూడా తెలియదని చెప్పాను కదా అన్నాడు ఇంత మంది కాపీ టీ అంటే పల్లి ఏమైపోతాడు పాపం అంది పల్లి కూడా కష్టపడకూడదా అన్నాడు అర్జున్ మానసంపు చూసి అలా కాదు రోజు కష్టపడుతున్నాడు ఒక పది మంది అయితే మేనేజ్ చేయగలడు కానీ ఇంత మంది అంటే పల్లికి రేపటి నుంచి రెస్ట్ కావాల్సి ఉంటుంది అంది నమ్ముతూ మీ పల్లికి అంత కష్టం ఉండదులే అన్నాడు మీ పల్లి అనే మాటను వృత్తి పలుకుతూ మానస అర్థం కానట్టు అతని వైపు చూసింది పల్లి అన్నాడు అర్జున్ కాఫీ టీలు రెడీనా ఇంకా స్నాక్స్ కూడా వచ్చాయా అన్నాడు అన్ని వచ్చాయి సార్ అన్నాడు పల్లి వైపు చూసింది మానస అంతా బయట చేయించారమ్మా అన్నాడు పల్లి డబ్బుంటే పనులు జరుగుతాయి అని తెలుసు కానీ మరీ ఇంత ఫాస్ట్ గా జరుగుతాయని నాకు అస్సలు తెలియదు అంది మానస ఆశ్చర్యంగా మానస డబ్బు రూపాయి అన్న చోట మరో రూపాయి కలిపి ఇచ్చామనుకో అతివేగంగా పనులు జరుగుతాయి నేను మధ్యాహ్నం వరకు కూడా ఈ డెకరేషన్ గురించి వచ్చే వాళ్లకు వంటల గురించి ఆలోచించలేదు కానీ ఎందుకో సడన్ గా అనిపించింది సుగున ఆల్రెడీ రేపు ఉదయం వంటల కోసం క్యాటరింగ్ వాళ్ళని మాట్లాడింది వాళ్ళకే కాల్ చేసి ఇప్పుడు టీ కాఫీ స్నాక్స్ కావాలి అలాగే సాయంత్రానికి కూడా ఫుడ్ రెడీ చేయాలి అన్నాను ఇప్పటికిప్పుడు అంటే కష్టం సార్ అన్నారు అనుకున్న దానికంటే ఇంకొంచెం కలిపి ఇస్తాను అన్నాడు చూడు ఎంత తొందరగా వచ్చాయో మిగిలిన డెకరేషన్ వర్క్ కూడా అంతే అలా చెప్పగానే ఇలా వచ్చి మొదలు పెట్టేసి పూర్తి చేసేసారు కాబట్టి నువ్వు అంతగా ఆశ్చర్యపోవడానికి ఏం లేదు అన్నాడు హూ అంది మానస గట్టుగా వినయ్ వచ్చి హాయ్ హక్క అన్నాడు మానసతో హాయ్ వినయ్ అంది చాలా సంతోషంగా ఉందక్క అన్నాడు మానస చిన్నగా నవ్వి సైలెంట్ అయిపోయింది అర్జున్ మానస ఇద్దరు కలిసి వాళ్ళని రిసీవ్ చేసుకున్నారు ఇద్దరు కలిసి రిసీవ్ చేసుకోవడానికి బయటకు వచ్చారు అర్జున్ ని తన బంధువులు ఎవరు గుర్తుపట్టలేదు అర్జున్ అంటే నువ్వే నా బాబు అన్నాడు ఒక పెద్ద ఆయన అవును అన్నాడు అర్జున్ ఎంత పెద్దవాడి అయిపోయావో అసలు గుర్తుపట్టలేదురా నేను నేనే నీ మామయ్య అని అన్నాడు మామయ్య మిమ్మల్ని అందరినీ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది అన్నాడు అర్జున్ ఆయన అర్జున్ కి తనతో వచ్చిన వాళ్ళందరినీ పరిచయం చేశాడు మామయ్య తను మానస తనే నా భార్య అన్నాడు మానస ఆయనకు నమస్కరించింది అమ్మాయి బాగుందిరా అన్నాడు ఆయన సరే అందరూ లోపలికి రండి అని అందరినీ లోపలికి తీసుకెళ్లారు తల్లి అందరికి కాఫీ టీలు స్నాక్స్ పట్టుకొచ్చాడు పల్లితో పాటు మరో ఇద్దరు అబ్బాయిలు కూడా ఉన్నారు అందరూ నేల మీద కూర్చుని అవన్నీ తీసుకుంటున్నారు మానస ఒకసారి ఇలా రా అని అర్జున్ మానసను లోన్ లోకి తీసుకెళ్లాడు ఏంటి అంది మానస అంటే ఆడవాళ్ళు వచ్చారు కదా వాళ్ళ పైన ఉన్న రూమ్ చూపించు అలాగే మగవాళ్లకు ఇన్ని రోజులు నువ్వు ఉన్న రూమ్ చూపిస్తాను వాళ్ళు ఫ్రెష్ అవుతారు ఈ లోపు మనం కూడా రెడీ అయి బయలుదేరతాం అన్నాడు అర్జున్ గారు మీరు చేస్తుంది కరెక్ట్ అని మీకు అనిపిస్తుందా అంది మానస నీకు అనిపించడం లేదా అన్నాడు అర్జున్ మానస సైలెంట్ అయిపోయింది ఏమైనా ఉంటే తీరిగ్గా ఉన్నప్పుడు మాట్లాడదాం ఇప్పుడు కాదు అనేసి బయటకు వెళ్ళిపోయాడు ఏంటో అర్జున్ నాకు అర్థం కాడు అనుకుని హాల్లోకి వచ్చింది అర్జున్ మగవాళ్ళందరినీ రూమ్ లోకి తీసుకు వెళ్తున్నాడు మానస ఆడవాళ్ళను పైకి తీసుకెళ్లి వదిలింది మీరంతా రెడీ అవ్వండి అనేసి కిందికి వచ్చేసింది అర్జున్ హాల్లో కూర్చుని తనలో తానే నవ్వుకుంటున్నాడు అర్జున్ గారు అంది మానస అన్నాడు అర్జున్ ఇంట్లో ఇంత సందడిగా ఉన్నా సుగుణ రూమ్ నుండి బయటకు రాలేదు అండ్ తన రూమ్ లో ఎలాంటి అలికిడి లేదు ఒకసారి వెళ్లి చూసి రండి అంది అలాగే అని అర్జున్ సుగున రూమ్ దగ్గరకు వెళ్లి డోర్ కొట్టాడు సుగున డోర్ ఓపెన్ చేసింది సుగున బయలుదేరదా బయలుదేరలేదా అన్నాడు హా రెడీ అవుతున్నాను అంది సరే తొందరగా రెడీ అవు ఇంకో గంటలో వెళ్ళిపోదాం అన్నాడు సరే అంది అర్జున్ అక్కడ నుంచి వచ్చేశాడు తను క్షేమంగానే ఉందిలే నుం కంగారు పడకు అన్నాడు మానసుతో సరే అంది మానస ఇంతలో రెడీ అయిన ఆడవాళ్ళంతా కిందికి వచ్చారు బాబు మీరిద్దరు ఇలాగే ఉంటారా అంది ఒక పెద్ద ఆవిడ ఇలాగే అంటే అన్నాడు అదేనయ్యా మీకు నలుగు స్నానం చేయించడం లాంటిది ఏది లేదా అంది ఆవిడ నలుగు స్నానమా అంటే ఏంటి అన్నాడు మీ ఇద్దరికి నలుగు పెట్టి స్నానం చేయించి మండపానికి తీసుకుని వెళ్ళాలయ్యా అది పద్ధతి మీకు తెలియదా అంది నాకు ఇవన్నీ తెలియవు అలాంటి పద్ధతులు ఉంటే చెప్పండి ఇంకా ఏమేం చేయాలో చెప్పండి అనే పద్ధతిగా పాటిస్తాను అన్నాడు నవ్వుతూ అయితే పసుపు కుంకుమ గంధం తెప్పించు అంది ఆవిడ ఇంకా ఏం కావాలో కూడా ఒకేసారి చెప్పండి అన్ని తెప్పిస్తాను అన్నాడు మానస అర్జున్ వైపు చూ ఆశ్చర్యంగా చూస్తుంది అతను ఎందుకంత ఉత్సాహంగా ఉన్నాడు నిజంగా అతనికి పెళ్లి జరగడం ఇష్టమేనా నేనంటే ఇష్టమేనా ఎవరి కోసం ఇదంతా చేస్తున్నాడు అనుకుంది వచ్చిన ఆడవాళ్ళంతా చర్చించుకుని ఏవేవో చెప్పారు అవన్నీ లిస్టులో రాసి వినయ్ కి పంపించాడు అర్జున్ వెళ్లి అరగంటలో తిరిగి వచ్చాడు వినయ్ ఆ వస్తువులన్నీ ఆడవాళ్ళ చేతిలో పెట్టేశాడు వాళ్ళు వాటిని తెరిచి చూసి ప్రస్తుతానికి కావలసినవి రాత్రికి కావలసినవి రేపటికి కావలసినవి అని సపరేట్ చేసుకున్నారు అదంతా చూస్తుంటే ఊర్లో పెళ్లిని చూస్తున్నట్టుగా అనిపించింది మానసకు ఎవరి పెళ్లికి వెళ్ళి అన్ని పనులు అన్ని పనులు చేయలేదు కానీ ఆ సందడి మాత్రం చూసేది అమ్మ నాన్న పోయాక అలాంటి సందడిని గమనించడం కూడా మానేసింది అమ్మాయి నువ్వు పోయి చీర మార్చుకునిప్పు ఏదైనా మామూలు చీర కట్టుకునిరా అంది ఒక ఆవిడ సరే అంది మానస అర్జున్ నువ్వు కూడా పోయి పంచె కట్టుకుని ఆ చొక్కా విప్పేసి రావో అంది నేను చొక్కా విప్పేసి రావాలా అన్నాడు ఆశ్చర్యంగా అదేంటయ్యా